హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనం బయట కొన్న బటర్తో కూడా ఇలా పూస పూసగా నెయ్యి ఎలా చేయాలో చూద్దాం. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మరి అదే గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి మనం రాగి పిండితో ఇలా హెల్దీ పౌడర్ కూడా చేసాం ఇదే వీడియోలో. ఇక్కడ మొత్తం మీద అన్సాల్టెడ్ బటరు 400 గ్రామ్స్వి 3 ప్యాకెట్స్ తీసుకున్నా. దానికి ఎంత అవుతుంది అనేది మీరు చూస్తారు. ఇక మందపాటి గిన్నె తీసుకొని, మందంగా ఉన్న గిన్నె ఇలా మనము మీడియం ఫ్లేమ్లో రూమ్ టెంపరేచర్కు వచ్చిన తర్వాతనే బటర్ను ఇలా వేసి మరిగించాలి. ఈ రెడీగా మీరు ఒక ప్లేట్లో ఒక 10 గింజలు మెంతులు, తర్వాత ఉంటే తమలపాకు కడిగి ఆరబెట్టుకోండి, లేదంటే కరివేపాకు ఉన్నా ఓకే. అది మంచి ఫ్లేవర్ ఉంటుంది నెయ్యి, ప్లస్ నిల్వ కూడా ఉంటుంది. ఇక్కడ నేను డిటాచ్ కొట్టలేదు చూడండి. ఈ సౌండ్, ఈ శబ్దం వచ్చినప్పుడు మనం స్టవ్ బంద్ చేయడమే. చూడండి, మనం రెడీగా పెట్టుకున్న కరివేపాకు మెంతులు వేసి ఇక చల్లారబెట్టుకోవడమే. చూడ్డానికి ఇప్పుడు ఆయిల్ లాగా ఉంటుంది, కానీ మనకు చల్లారాక అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మనం వడపోసుకొని గ్లాస్ బాటిల్ లేదంటే స్టీల్ బాక్స్ తీసుకుంటే మేలు. ఇలా మనం స్టోరేజ్కి ఇలా పొడిగా ఉన్న గ్లాస్ బాటిల్ నేను తీసుకున్న బాటిల్స్ 3. మరి మీరు మీ వీలును బట్టి తీసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇక్కడ వంటకు ఒక 2, తర్వాత పూజకు సపరేట్గా మనం ఒకటి ఇలా డివైడ్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ క్లిప్ మిస్ అయింది. మనము నెయ్యి కాచిన గిన్నెలోనే మరొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి హాఫ్ కప్పు రాగిపిండి, తరిగిన బాదం జీడిపప్పు పలుకులు, కొంచెం ఇలాచీ పౌడర్ వేసి ఒక మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి మార్చుకొని 5 మినిట్స్ వేయించుకుంటే ఇలా ప్రోటీన్ పౌడర్ తయారవుతుంది. ఇది మనకు లేడీస్కి డైలీ ఒక స్పూన్ తింటే చాలా మంచిది, ఎందుకంటే కాల్షియం, ఐరన్ సమృద్ధిగా ఉంటాయి. ఇలా మనం సింపుల్గా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇది నేను చల్లారాక మరుసటి రోజు చూపిస్తున్నా. ఇలా మనకు పర్ఫెక్ట్ నెయ్యి తయారవుతుంది. ఇది స్పూన్తో తీస్తుంటేనే మీకు అర్థమవుతుంది, పూస పూసగా ఇలా నెయ్యి మంచి ఫ్లేవర్తో ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఎలా అనిపించిందో అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.